నమస్తే అండి. ఈరోజు నేను చికెన్ కబాబ్ చేస్తున్నా. దానికోసం ముందుగా శుభ్రంగా కడుక్కున్న హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా. ఇవి మీడియం సైజు ముక్కలు కట్ కొట్టించామండి. ఇది చికెన్ కబాబ్ మసాలా, అది ఒక రెండు స్పూన్లు వేసుకున్నా. తర్వాత కారం ఎవరు తినగలిగినంత వారు సరిపడా కారం వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకున్నా. కొంచెం పసుపు, సరిపడినంత ఉప్పు, ఇవన్నీ వేసుకుని తర్వాత ఒక అర నిమ్మ చెక్క పిండుకున్నా అండి. అది రసం ఎక్కువ ఉంది, అందుకే హాఫ్ నిమ్మకాయ పిండుకున్నా. ఇవన్నీ వేసుకున్నాక బాగా కలిపేసి ఒక అర్ధగంట పక్కన పెట్టేసుకోవాలి. నేను సరే అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పక్కనైనా ఊరికే మామూలుగా బయట పెట్టేసుకోవచ్చు. తర్వాత ఇవి ఫ్రై చేయడానికి ఆయిల్ వేసుకున్నా. ఈ చికెన్కి ఇలాంటి వాటికి నాన్ వెజ్ వాటికి యూస్ చేసిన ఆయిల్ మళ్ళీ మనం వేరే వాటికి యూస్ చేయలేము కాబట్టి కొంచెం చూసుకొని జాగ్రత్తగా తక్కువే వేసుకున్నా, అవి మళ్ళీ పడేస్తా కాబట్టి. హాఫ్ అన్ అవర్ తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ తీసుకుని దానిలో కోడిగుడ్డు వేసుకుంటున్నా. ఇది కూడా తెల్ల సొన మాత్రమే, పచ్చ సొన వేయకుండా. దానివల్ల నీసు వాసన ఎక్కువ వస్తుందండి. పచ్చ పచ్చది వేస్తే వేసినా కూడా పర్లేదు కానీ నీసు వాసన ఎక్కువ వస్తుంది. అందుకోసమే ఓన్లీ వైట్ది మాత్రమే వేసుకుంటున్నా. తర్వాత బాగా కలిపెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే అదైతే కోడిగుడ్డు దానికి బాగా పట్టుకుంటుంది అనమాట ముక్కలకి. తర్వాత ఆయిల్ ఫ్రై అయింది. నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టే కాబట్టి మీకు ఫాస్ట్గా చేస్తున్నట్టు కనిపిస్తుంది, కానీ చాలా టైమే తీసుకుంటుంది. ఎందుకంటే మనకి లోపల వరకు బాగా ఆయిల్తోనే మగ్గాలి కాబట్టి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. మీడియం మంట పెట్టేసి ముక్కలు ఇలా ఫ్రై చేసుకుంటున్నా. కొంచెం స్లోగా మీడియం మంటలో పెట్టుకొని, ఎక్కువ మంట పెట్టేసామంటే పైన నల్లగా అయిపోతుంది తొందరగా, లోపల మాత్రం ఉడకదు. దానివల్ల టేస్ట్ రాదు, మనం తినలేము కూడా. దానివల్ల కడుపు నొప్పి కూడా వస్తుంది పిల్లలు కానీ తింటే, లోపల సరిగా ఉడకపోతే. అందుకే చూసి కొంచెం స్లో మంట పెట్టి ఇలా ఫ్రై చేసుకోండి. మనకి స్మోకీ ఫ్లేవర్ రావాలంటే ఒక బొగ్గు తీసుకుని ఆ బొగ్గుని గ్యాస్ మీద మంట పైన నిప్పొచ్చే వరకు చేసి తర్వాత దాన్ని ఈ కబాబ్స్ ఏవైతే మనం ఫ్రై చేసుకున్నామో ఇదే ప్లేట్లో ఆ బొగ్గుని నిప్పులు నిప్పు అయిన బొగ్గుని పెట్టేసి దానిపైన ఆయిల్ కానీ వేస్తే దాని నుంచి స్మోక్ వస్తుంది. అది వెంటనే మనం క్లోజ్ చేసేయాలన్నమాట. ఆ ముక్కలకి ఆ ఏదైతే మనం ఆయిల్ వేస్తామో దానిపైన బొగ్గు పైన దాని నుంచి వచ్చే పొగంతా వాటికి పడితే ఒక ఐదు నిమిషాలు అట్లా వదిలేస్తే అప్పుడు ఇది స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. కాకపోతే మనకి అంత టైం లేదు, నా దగ్గర బొగ్గు కూడా లేదు కాబట్టి నేనైతే చేయలేదు. మీకు మంచిగా బయట మనం తిన్నప్పుడు దాబాల్లో చాలా బాగా చేస్తారండి ఈ కబాబ్స్ ఇలాంటివి. అక్కడ మనం తిన్నప్పుడు ఈ ఫ్లేవర్ అవి ఎందుకు వస్తాయంటే అట్లా చేస్తారనమాట. ఒకవేళ మీకు కూడా అలాంటి ఫ్లేవర్ కావాలనుకుంటే బొగ్గు కానీ అవైలబుల్ ఉంటే అట్లా చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా సేమ్ మనకి కబాబ్ బయట తింటే ఎంత మంచి బెస్ట్ కబాబ్ తిన్నప్పుడు ఎట్లాంటి ఫీలింగ్ వస్తుందో సేమ్ మనం ఇంట్లో కూడా ఈజీగా ఇలా చేసుకోవచ్చు. బయట అయితే జస్ట్ రెండు పీస్లే రెండు వందలు అట్లా ఉంటుంది అనమాట జస్ట్ ప్లేసు, ఒక ప్లేట్ వచ్చి సారీ. అందుకోసమే మనం ఈజీగా ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు. మొత్తం ఫ్రై చేయడం అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మనం ఉప్పు కారం కరెక్ట్గా వేసుకుంటే చాలు, ఏ కూరలైనా ఏ డిష్లైనా చాలా బాగా టర్న్ అవుతాయి. ఫైనల్గా అయిపోయిందండి. ఇదిగోండి లోపల కూడా చాలా బాగా కుక్ అయినాయి. అది సరిగా క్యాప్చర్ చేయట్లేదు కెమెరా. కంపల్సరీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.